హాయ్ ఆల్ అందరికీ నమస్తేనండి. టుడే నేను తోటకూరతో పొడి కూర చేసేస్తూ ఉన్నాను. ఇప్పుడే గార్డెన్ నుంచి ఫ్రెష్‌గా తోటకూర వచ్చేసిందండి. ఫ్రెండ్ పంపించారు నాకు. ఇలా తోటకూరని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసి నేను ఉంచుకున్నాను. తాలింపులోకి అలానే గార్లిక్, పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకున్నాను. నానపెట్టిన పెసరపప్పు తీసుకున్నాను అనమాట. ఈ మూడిటిని కలిపి నేనిప్పుడు కూర చేసేస్తా ఉన్నాను. తాలింపు వేసేసుకున్నానండి. మీరు ఆనియన్ కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఆనియన్ అయితే యాడ్ చేయలేదు అనమాట. ఇప్పుడు పెసరపప్పును కూడా కొంచెం వేసేసుకున్నాను. కొంచెం ఉప్పు చల్లాను అనమాట. తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న తోటకూరని దీంట్లో వేసేయాలి అండి. అలానే కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని కలపెట్టేసుకొని మూత పెట్టేసేయాలి అనమాట. ఆ మూత పెట్టేయడం వల్ల ఆవిరికి బాగా ఆకు మగ్గుతది. ఇంకా మనం ఏమి వాటర్ కానీ ఏమి యాడ్ చేయక్కర్లేదండి దీనికి. చూసారు కదా ఎంత ఆకుందో! అదే మనం పప్పులో వేసాము అనుకోండి, కొంచెం మనము తీసుకోగలుగుతాము, ఆకుని తినగలుగుతాము. ఇలా కూర చేయడం వల్ల ఎక్కువ ఆకుని మనం తీసుకుంటామనమాట. అలానే పిల్లలకు కూడా మనం పెట్టొచ్చండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతది. ఆకుకూరల్లో ఎంత ఐరన్ ఉంటదో మీకు తెలిసిందే కదండీ! చూసారు కదా ఎంత సాఫ్ట్‌గా అయిపోయిందో, ఎంత బాగా మగ్గిపోయిందో. అదే షాప్స్‌లో కొన్నిసార్లు తీసుకొచ్చినప్పుడు ఆకు అండ్ then stem అండి లేతగానే ఉండవు. అవి చాలా మందంగా ఉంటాయి. ఉడకడం చాలా లేట్ అయిపోతది. ఇది మాత్రం గార్డెన్‌లోది కదా! అలా కట్ చేసి ఇలా చేసేసాం కదా! ఎంత సాఫ్ట్‌గా ఉడికిపోయిందండి. మీరు ట్రై చేయండి.